అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి ఈ మంత్రాన్ని. ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మీకున్న ప్రతి కష్టము, బాధ అన్నీ తొలగిపోతాయండి. 100% మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట రోజు చెప్పుకోవడం వల్ల. మరి ఈ మంత్రం ఏంటి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. ఇక అంతకన్నా ముందుగా మనలో ఉన్న చాలా మందికి ఉన్న డౌట్ ఏంటి అని అంటే, ఏ దేవుణ్ణి ప్రార్థించాలి? శివుణ్ణి ప్రార్థించాలా, లేదంటే బాబాని ప్రార్థించాలా, వెంకటేశ్వర స్వామిని ప్రార్థించాలా, లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలా, varahi అమ్మవారిని పూజించాలా, ఇలా ఇలా ఎన్నో కన్ఫ్యూజన్స్ అనేవి చాలా మందిలో ఉంటాయన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుణ్ణి అయితే ఎవరిని ప్రార్థించాలనేది కొంతమందికి అస్సలు అర్థం కాదు. అలా ఎప్పుడు ఉండొద్దండి. ఒక్కటే మైండ్లో అయితే ఫిక్స్ చేసుకోండి. మీరు ఒకే ఒక్క దేవుణ్ణి పూజించండి. మీ కులదైవాన్నైనా పూజించుకోవచ్చు, లేదు అంటే మీరు ఒకే ఒక దేవుడిని నమ్ముతూ ఉండండి ఫ్రెండ్స్. అది బాబాని కానివచ్చు, వెంకటేశ్వర స్వామిని కానివచ్చు, లేదంటే ఆ పరమశివుణ్ణి కానివచ్చు, కృష్ణుడిని కావచ్చు, ఆ లక్ష్మీదేవి అమ్మవారిని, varahi అమ్మవారిని, కనకదుర్గమ్మని, ఇలా మీరు ఎవరినైనా కానీ ఒకరిని నమ్మి వాళ్ళకే మీ సమస్య ప్రతిసారి చెప్పుకోవడం ఇట్లా చేస్తూ ఉండండి. తప్పకుండా మంచి ఫలితం అయితే వస్తుంది. వీళ్ళనే కొలవాలని పర్టికులర్ రూల్ అంటూ ఎక్కడా లేదండి. మీ మనసుకు నచ్చిన వారిని అయితే మీరు నమ్ముతూ పూజిస్తూ ఉండండి. తప్పకుండా మీకు వాళ్ళే మంచి చేస్తారన్నమాట. నమ్మకంతో అన్నీ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు అన్నీ మంచిగానే జరుగుతాయి. ఎవరినైనా కూడా ఒక్కసారి నమ్మామంటే వాళ్ళు ఎప్పుడూ మనకు మంచి కోరి అన్నీ చేస్తారండి. ఇక మరి ఈ మంత్రము శ్రీకృష్ణుని మంత్రం అండి. చాలా శక్తివంతమైన మంత్రము. ఏదైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్, ఏ సమస్య అయినా ఎలాంటిదైనా కానీ. మీరు ఈరోజు స్కూల్కి ఫస్ట్ డే అట్లా వెళ్తున్నారో, ఇంకా హాలిడేస్ ఇచ్చేసారు కదా, తర్వాత మళ్ళీ స్కూల్స్ జాయినింగ్కి ఫస్ట్ డే భయపడుతూ కాలేజ్కి కానీ ఇట్లా ఇంటర్కి ఇట్లా భయపడుతూ వెళ్తున్నాము అని అనుకున్న వాళ్ళు ఈ మంత్రం చెప్పుకుంటూ వెళ్ళండి. తప్పకుండా మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. రోజు చెప్పుకోవడం వల్ల మీకు మరింత పవర్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఈ మంత్రాన్ని పొద్దున లేవగానే చెప్పేసుకోవచ్చు. లేదు మేము జపమాల ఉంటుంది కదండి, తెలుసో తెలీదో అందరికీ జపమాల అనేది ఉంటుంది. దాన్ని రోల్ చేసుకుంటూ అంటే తిప్పుకుంటూ ఒక్కొక్క రుద్రాక్షకి చిన్న చిన్నగా మంత్రం అనేది చెప్పుకుంటూ ఉంటారు. అలా జపమాలతో ఈ మంత్రాన్ని చెప్పుకుంటాము అని అనుకునే వాళ్ళు మాత్రం తలస్నానం చేసి నీట్గా కూర్చొని చెప్పుకోండి. లేదు మా దగ్గర జపమాల ఏం లేదు, మేము నార్మల్గా చెప్పేసుకుంటాము అని అనుకున్న వాళ్ళు పొద్దున లేవగానే ఊరినే నోరు అనేది వాష్ చేసుకుని మొహం కడుక్కొని కూర్చొని ప్రశాంతంగా ఫ్రెండ్స్, మనసు అనేది ఎంతో ప్రశాంతంగా కూర్చొని మీ మనసు మొత్తం భగవంతునికి అర్పించి ఒక 11 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. 108 సార్లు, 1008 సార్లు చెప్పుకోవడం వల్ల మీరు ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ ఎగ్జాంపుల్కి ఓం నమ శివాయ అనుకో, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇట్లా డగటగా అంటే గడగడ చదివేస్తారన్నమాట. ఇలా చదవకూడదండి. మీరు చెప్పుకుని ఒక 3 సార్లు కానీ 11 సార్లు కానీ ఓం నమ శివాయ, ఇలా నిదానంగా చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా కానీ గడగడ ఎప్పుడూ చెప్పుకోకూడదు అనమాట. అలా జపమాల ఉన్నప్పుడు కూడా చాలామంది ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేస్తూ ఆఫీస్కి టైం అవుతున్నాను, స్కూల్కి టైం అవుతున్నాను, జాబ్కి వెళ్ళిపోవాలి త్వర త్వరగా అని చెప్పి టకటక చేస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదండి. అలా చేయడం వల్ల మీకు ఎలాంటి లాభము అస్సలు 1% కూడా ఉండదన్నమాట. నిదానంగా ఏకాగ్రతతో చెప్పే మంత్రాన్ని మనం ఓం అనేది చెప్పి ఒక చిన్న బీజాక్షరం మన ఒంట్లో వైబ్రేట్ అవ్వాలండి. అసలుకి అది చెప్పిన వెంటనే మన ఒంట్లో ఏదో తెలియని ఒక పులకరింతలాగైతే రావాలన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మంత్రాల్ని గడగడ టకటకా చెప్పేసుకోవద్దు, నిదానంగా చెప్పుకోండి. అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది. మరి ఈ మంత్రం దేనికోసము, ఏ సమస్యకు పరిష్కారం అంటే ఒకటనే నేను చెప్పను ఫ్రెండ్స్, ఏదైనా కూడా చెప్పుకోవచ్చు. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, అనారోగ్య సమస్యలు చెప్పుకోవాలా, ఆర్థిక ఇబ్బందులకు చెప్పుకోవాలా, ఇంట్లో గొడవలకి చెప్పుకోవాలా, శత్రువులకి చెప్పుకోవాలా, ఇలా ఏమీ లేదండి. ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి. ఆఖరికి మీ ఇంట్లో మొక్కలు బాగా పెరగాలనుకున్నా, మీ ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలనుకున్నా కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః. చూశారు కదండి, ఈ మంత్రాన్ని మీరు రోజు 11 సార్లు చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఎందుకంటే ఇది మోస్ట్ పవర్ఫుల్ మంత్రం అండి, వెరీ వెరీ పవర్ఫుల్ అన్నమాట. అసలు ఇది చెప్పుకున్న ఒక 3 రోజులకి మీరు రిజల్ట్ అయితే చూస్తారు. తప్పకుండా మీరు రోజు పొద్దున లేవగానే చెప్పుకోండి ఫ్రెండ్స్. మంచం మీద కాకుండా కింద కూర్చొని చెప్పుకోండి, అంతేను. పీరియడ్ సమయంలో ఉన్న కొద్ది రోజులు అంటే ఆ 5 రోజులు అవాయిడ్ చేసి తర్వాత చెప్పుకోండి, చాలా మంచిది. ఎంతో శక్తివంతమైన ఈ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. ఓం క్లీం కృష్ణాయ నమః. ఇలా నిదానంగా చెప్పుకోవాలండి, చాలా మంచిగా జరుగుతుంది. ఒక్కొక్క పదం మీరు చెప్పుకునేటప్పుడు మీ బాడీలో ఏదో తెలియని ఒక వైబ్రేట్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. ఇలా అవ్వాలి, మీ పనులన్నీ జరగాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోండి, తప్పకుండా మీకు అంతా మంచిగా జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching.